ఈవినింగ్ పిల్లలకి బయట snacks ఇచ్చే బదులుగా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు ఇలా గోధుమ పిండితో punugulu చేసి పెడితే కడుపు నిండుతుంది, పైగా బయట ఆయిలీ ఫుడ్స్ని కూడా అవాయిడ్ చేసినట్టు అవుతుంది. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో? వీటిని ఇప్పుడు మీకు నచ్చిన చట్నీలతో సర్వ్ చేసుకోవచ్చు. punugulu కోసం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. ఇది మార్కెట్లో కొన్న పిండి కాదండి, మిల్లులో గోధుమలు ఆడిస్తాం కదా, ఆ పిండిని నేను యూస్ చేస్తున్నాను. ఇందులో కొంచెం పొట్టు ఉంది, దాన్ని నేను జల్లించకుండా డైరెక్ట్గానే వాడుతున్నాను. పైగా పిండిని ఇలా డైరెక్ట్గా వాడుకోవడం వల్ల punugulu కూడాను చాలా క్రిస్పీగా వస్తాయి. గోధుమ పిండి ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతోని పావు కప్పు బియ్యం పిండిని వేస్తున్నాను. ఇంకా వీటన్నిటికీ తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. మిల్లులో ఆడించుకున్న పిండి కాకపోయినా కానీ మీ దగ్గర ఉన్న ఏ గోధుమ పిండి అయినా కానీ వాడుకోవచ్చు. కొంతమంది చపాతీ చేసేటప్పుడు అవి సాగుతున్నాయి, గట్టిగా వస్తున్నాయి అని కంప్లైంట్ వస్తూ ఉంటుంది కదా. ఇలా కాస్త పొట్టున్న చపాతీ పిండిని కానీ వాడుకుంటే చపాతీలు సాగకుండా వస్తాయి, తినడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి. అలాగే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పళ్ళు కదులుతూ ఉంటే చపాతీలు తినడమే మానేస్తారు అసలు పూర్తిగా. అటువంటి వాళ్ళు కూడాను ఎంతో ఈజీగా కంఫర్ట్గా తినగలరు. ఒకసారి మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. దీనికన్నా పలచగా కలుపుకుంటే punugulu రౌండ్గా అయితే రావండి, పలచగా ఇలా ఫ్లాట్గా అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా కలుపుకుంటే వేసుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది, ఇంకా punugulu కూడా రౌండ్గా నీట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి 5 మినిట్స్ నానిన తర్వాత punugulu వేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత పిండిలో కొంచెం వంట సోడా వేసి ఒకసారి కలిపేసుకున్నాక అరచేతులు కొంచెం తడి చేసుకొని వేడివేడి నూనెలోని చిన్న చిన్న punugulu వేసుకోవడమే. వీలైనంత వరకు చిన్న చిన్న పునుగులను వేసుకోండి. అలా వేసుకుంటేనే లోపల వరకు ఉడికి పైన కూడా క్రిస్పీగా వస్తాయి. నేను ఇక్కడ తీసుకునే క్వాంటిటీ పిండికి ఎన్ని punugulu అవుతున్నాయి, ఇవి ఒకరికి సరిపోతాయి. మరి బయట ఆయిలీ ఫుడ్స్ని అవాయిడ్ చేసి ఇంట్లోనే హెల్తీగా చేసే ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియో కింద కనిపించే సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేసేయండి.